బ్రైడల్లో లెహంగాలు తీసుకురావడం జరిగింది. ఎందుకంటే మన సౌత్ సైడ్ ఎక్కువగా ఇప్పుడు ఇష్టపడేవారు ఏంటి అంటే పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఎక్కువ రిక్వైర్మెంట్ మనకు లెహంగాస్లో ఉండిందనమాట. అండ్ ఇలాంటి కలెక్షన్స్ ఎక్కువగా అడుగుతున్నారు కాబట్టి మనం బ్రైడల్ లెహంగాలో తీసుకురావడం జరిగింది. అంతేకాదు మన కాడ బ్రైడల్లో ఫుల్ ఫ్రాక్స్లో కూడా అవైలబుల్లో ఉన్నాయి, లెహంగాస్లో కూడా, అండ్ ఆఫ్ శారీస్కి వేర్ చేసుకునే మనకు పట్టు మోడల్ టైప్లో కూడా అవైలబుల్లో ఉన్నాయి. అయ్యి బాబోయ్ చాలా బాగుండింది ఇలాంటి డిజైన్ మరూన్ కలర్లో. అండ్ పికాక్స్ ఉండింది, టెంపుల్స్ ఉండింది, డిజైన్స్ ఉండింది, ట్రీస్ ఉండింది, ఫ్లవర్స్ ఉండింది. ఇలాంటి డిజైన్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుండింది కదా. నిజంగా ఫ్లవర్స్ ఉన్నట్టే అనిపిస్తుంది. ఎలిఫెంట్ డిజైన్తో పాటు సీక్వెన్సీ కూడా ఉండింది. అందులో కాకుండా బీడ్స్ వర్క్ కూడా ఉండింది. అది కూడా ఆఫ్ వైట్ కలర్లో, సీక్వెన్సీ వచ్చేసి గోల్డెన్ కలర్లో ఉండింది. వర్క్ వచ్చేసి కూడా పూర్తిగా గోల్డెన్ కలర్లో ఉండింది. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to మన Raj Rachna. మన Raj Rachnaలో ఈరోజు వచ్చేసి అయితే నేను బ్రైడల్లో లెహంగాలు తీసుకురావడం జరిగింది. ఎందుకంటే మన సౌత్ సైడ్ ఎక్కువగా ఇప్పుడు ఇష్టపడేవారు ఏంటి అంటే పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఎక్కువ రిక్వైర్మెంట్ మనకు లెహంగాస్లో ఉండిందనమాట. అండ్ ఇలాంటి కలెక్షన్స్ ఎక్కువగా అడుగుతున్నారు కాబట్టి మనం బ్రైడల్ లెహంగాలో తీసుకురావడం జరిగింది. అంతేకాదు మన కాడ బ్రైడల్లో ఫుల్ ఫ్రాక్స్లో కూడా అవైలబుల్లో ఉన్నాయి, లెహంగాస్లో కూడా, అండ్ ఆఫ్ శారీస్కి వేర్ చేసుకునే మనకు పట్టు మోడల్ టైప్లో కూడా అవైలబుల్లో ఉన్నాయి. అండ్ ఇలాంటి కలెక్షన్స్ మీరు మోర్ దెన్ డిజైన్స్ కలర్స్ చూడాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది కదా, కాల్ లేదా మెసేజ్ చేయొచ్చు. అండ్ ఇలాంటి కలర్స్లో కూడా మీకు ఎక్కడ దొరకవు, అంత డిఫరెంట్ కలర్స్ డిజైన్స్ నేను ఈరోజు చూపిస్తున్నాను. ఇలాంటి రాణి కలర్ అంటాం కదా, అలాంటి కలర్ మీద ఇలాంటి వర్క్ చాలా బాగుండింది కదా. అండ్ అంతేకాకుండా డిజైన్స్ కూడా మీరు చూడొచ్చు, చాలా డిఫరెంట్గా ఉంటుంది. అండ్ మిడిల్లో వచ్చేసి మనకు మిర్రర్ వర్క్ కూడా చేశారు కాబట్టి చాలా హైలైట్గా ఉండింది. అండ్ దీనికి ఒక్కసారి నేను బ్లౌజ్ కూడా చూపిస్తాను. బ్లౌజ్ వచ్చేసి అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ మనకు ఇలాంటి బ్రైడల్ లెహంగాలో 2 దుపట్టాస్ అనేది అయితే ఇస్తారు. 2 దుపట్టాస్ ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఎటువంటిది మనకు ఇష్టం ఉంటే అటువంటిది వేర్ చేసుకునేందుకు చాలా బాగుంటుంది. అంతేకాదు నేను బ్లౌజ్ కూడా చూపిస్తాను. బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. అండ్ మనం వేర్ చేసుకున్నట్లయితే ఫంక్షన్ మనమే అట్రాక్టివ్ లుక్ అనమాట. అంత డిఫరెంట్గా డిజైన్ ఉండింది. కలర్ కాంబినేషన్ కూడా మీరు చూడొచ్చు, విత్ సీక్వెన్సీ ఎంబ్రాయిడరీ తోటి చాలా బాగా చేశారు. అందులో కూడా జర్కన్ స్టోన్స్ యూజ్ చేసి మరి ఇలాంటి మల్టీలో చేశారు కాబట్టి చాలా బాగుండింది. అండ్ దుపట్టా విషయానికి వస్తే కట్ బోర్డర్ తోటి చేశారు, మీరు చూడొచ్చు. ఏదైతే మనకు లెహెంగాస్లో ఇంక్లూడ్ ఉండిందో డిజైన్, అదే విధంగా మనకు కట్ బోర్డర్ తోటి కూడా చేయడం జరిగింది. అంతేకాదు నేను సెకండ్ దుపట్టా కూడా చూపిస్తాను. సెకండ్ దుపట్టా వచ్చేసి లైస్ ఇంక్లూడ్ చేశారు. లైస్ అనేది అది కూడా సీక్వెన్సీ తోటి ఉండింది కాబట్టి చాలా బాగుండింది. అండ్ మిడిల్లో వచ్చేసి చిన్న చిన్న ఫ్లవర్స్ అనేది హైలైట్ చేశారు, అది కూడా సీక్వెన్సీ తోటి, గోల్డెన్ సీక్వెన్సీ తోటి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి నేను చూపిస్తాను. పేస్టల్ కలర్లో ఇప్పుడు ఎక్కువగా నడుస్తున్నాయి కాబట్టి అలాంటి కలర్స్లో వెల్వెట్ తీసుకురావడం జరిగింది. అది కూడా థ్రెడ్ వర్క్ విత్ అండ్ ఏంటి అంటే సిరోస్కి స్టోన్స్ అంటాం కదా అలాంటిది, అండ్ జర్కండ్ స్టోన్స్ అంటాం అలాంటివి థ్రెడ్ వర్క్ అండ్ ఇలాంటి కలర్ కాంబినేషన్లో కూడా తీసుకురావడం జరిగింది. వెల్వెట్లో చూస్తున్నారు కదా కలర్ వచ్చేసి ఏ కలర్ మీద ఎలాంటిది ఉండింది అనేది. అండ్ డిజైన్ విషయానికి వస్తే మనకు ఇలాంటి డిజైన్ మీద మనకు 4 6 ఇలా కలర్స్ వస్తాయి. అండ్ ఇప్పుడే business స్టార్టప్ చేసుకునే వారికైతే సరికొత్త అవకాశంగా ఉంటుంది. ఎందుకంటే మన Raj Rachna అయితే చాలా తక్కువ ప్రైస్కి ఇస్తుంది. సూరత్లోనే అతి పెద్ద ఫ్యాక్టరీ అవుట్లెట్ కాబట్టి చాలా తక్కువ ప్రైస్కి మీకు ఇస్తుంది. కాబట్టి ఎవరు కూడా ఇలాంటి కలెక్షన్స్ మిస్ చేసుకోకండి. ఇలాంటి business, రెంటల్ business కూడా స్టార్టప్ చేయొచ్చు. ఇలాంటి lehengas పెళ్ళిళ్ళ సీజన్లో ఎక్కువగా మనకు రిసెప్షన్ టైంలో, ఎంగేజ్మెంట్ టైంలో అయితే యూస్ చేస్తారు. అటువంటి వారు ఏంటి అంటే ఇలాంటి lehengas తీసుకొని రెంటల్ బిజినెస్కి స్టార్టప్ చేస్తారు కదా, ఇవి స్టిచ్ చేస్తారు. సైజ్ వైజ్ అయితే స్టిచ్ చేసి మనము స్టాక్ చేసుకొని రెంటల్గా కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. అలాంటి business కూడా మనకు చాలా బెనిఫిట్గా ఉంటుంది. ఎక్కువ రిక్వైర్మెంట్ అయితే అందుకే ఉంటుంది. ఇవే కాదు మన కాడ ఫుల్ ఫ్రాక్లో కూడా అవైలబుల్లో ఉన్న ఇలాంటి గ్రే కలర్ మీద కూడా విత్ థ్రెడ్ వర్క్తో పాటు జర్కన్ స్టోన్స్ అంటారు కదా అలాంటి యూస్ చేసి మరి చాలా హైలైట్ చేశారు. అది కూడా ఆఫ్ వైట్ కలర్, ఇలాంటి పేస్టల్ కలర్ మీద ఆఫ్ వైట్ కలర్ డిజైన్ చేశారు కాబట్టి చాలా బాగుండింది. అండ్ పూర్తిగా కూడా బీడ్స్ వర్క్, అది కూడా off white colour beads and ఇంకోటి వచ్చేసి గోల్డెన్ కలర్ బీడ్స్, ఇవన్నీ యూస్ చేశారు కాబట్టి చాలా బాగుండింది. అండ్ ఫ్లవర్ మధ్యలో మీరు చూసుకున్నట్లయితే ఏదైతే రెడ్ కలర్ కాంబినేషన్గా ఉంటుందో ఆ కలర్స్ యూస్ చేసి మరీ ఇలాంటి డిజైన్ చేయడం జరిగింది కాబట్టి చాలా యూనిక్గా ఉండింది అనమాట. అండ్ మీరు చూస్తూనే మీరు కూడా అంటారు చాలా బాగుండిందని. అలాంటి కలర్ కాంబినేషన్ తోటి బీడ్స్ వర్క్లో తీసుకురావడం జరిగింది. అండ్ నేను నెక్స్ట్ కూడా చూపిస్తారు ఇంకో డిజైన్ వచ్చేసి మరూన్ కలర్లో. అయ్యి బాబోయ్ చాలా బాగుండింది ఇలాంటి డిజైన్ మరూన్ కలర్లో. అండ్ పికాక్స్ ఉండింది, టెంపుల్స్ ఉండింది, డిజైన్స్ ఉండింది, ట్రీస్ ఉండింది, ఫ్లవర్స్ ఉండింది. ఇలాంటి డిజైన్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుండింది కదా. మనకు మరూన్ కలర్ పైన గ్రీన్ అయితే అట్రాక్టివ్ లుక్గా ఉంటుంది. అది మనకు మెహందీ గ్రీన్ కలర్ మీద ఇచ్చారు కాబట్టి చాలా యూనిక్ లుక్గా ఉండింది. అంతేకాదు పూర్తిగా బోర్డర్ కూడా కెచప్ ఏంటి అంటే బీడ్స్ వర్క్ చేశారు, అది కూడా ఆఫ్ వైట్ కలర్లో కాబట్టి మరూన్ కలర్కి ఇలాంటి అట్రాక్టివ్ లుక్ అనేది ఆఫ్ వైట్ కలర్ బీడ్స్ తోటి ఇవ్వడం జరిగింది కాబట్టి చాలా యూనిక్గా ఉండింది. అంతేకాదు డౌన్ బోర్డర్ వచ్చి కట్ బోర్డర్ తోటి ఇచ్చారు. మీ డౌన్ బోర్డర్ కూడా మీరు చూడొచ్చు. అండ్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి నేను ఇలాంటి కలర్స్ తీసుకురావడం జరిగింది. చాలా బాగుండింది కదా. ఫ్లవర్స్ వచ్చేసి అయితే నాకు నిజంగా ఫ్లవర్స్ ఉన్నట్టే అనిపిస్తుంది. ఎలిఫెంట్ డిజైన్తో పాటు సీక్వెన్సీ కూడా ఉండింది, అందులో కాకుండా బీడ్స్ వర్క్ కూడా ఉండింది. అది కూడా ఆఫ్ వైట్ కలర్లో, సీక్వెన్సీ వచ్చేసి గోల్డెన్ కలర్లో ఉండింది, వర్క్ వచ్చేసి కూడా పూర్తిగా గోల్డెన్ కలర్లో ఉండింది. అండ్ మీరు దగ్గరకు వచ్చి చూసినట్లయితే దగ్గరికి జూమ్ చేసి చూడండి, ఇందులో గ్రీన్ కలర్ కూడా ఇంక్లూడ్ ఉండింది. ఎందుకంటే పికాక్ డిజైన్లో మనకు గ్రీన్ ఎక్కువగా ఇంక్లూడ్ చేస్తారు కదా. అండ్ ఫ్లవర్స్ వచ్చేసి బుకే టైప్లో అన్ని కలర్స్ ఫ్లవర్స్ అనేది అయితే ఇందులో ఇంక్లూడ్ ఉండింది కాబట్టి చాలా బాగుండింది. అండ్ మీరు వర్క్ కూడా చూస్తున్నారు కదా, చాలా ఫినిషింగ్గా క్లారిటీగా ఉండింది. ప్రతి ఒక్క డిజైన్ మనకు ప్రాపర్గా ఎక్స్ప్లెయిన్ చేసినట్టు అర్థమవుతుంది కాబట్టి ఇలాంటి కలెక్షన్స్ ఎవరు కూడా మిస్ చేసుకోకండి. చాలా తక్కువ ప్రైస్లో మీకు ఇస్తుంది. అండ్ ఇలాంటి మస్టర్డ్ కలర్లో కూడా మీకు అవైలబుల్లో ఉండింది. చాలా సింపుల్గా ఉండింది అండ్ వేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అంతేకాదు ఫంక్షన్స్లో రిసెప్షన్ టైంలో వేర్ చేసుకుంటే థింకింగ్ చేయండి, చాలా బాగుంటుంది కదా. ఇలాంటి collections more than designs colours మీరు చూడాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ లేదా మెసేజ్ చేయండి. ప్రతి ఒక్కటి డీటెయిలింగ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అండ్ వీడియో కాల్ సెలెక్షన్ చేసినట్లయితే ఫ్యాబ్రిక్ ఏంటి, ఎంత ప్రైస్కి వస్తుంది, ఎన్ని డిజైన్స్ ఉంటాయి, డిజైన్స్లో ఎన్ని కలర్స్ ఉంటాయి, మినిమం పర్చేస్ ఎంత చేసుకోవాలి, ఎన్ని రోజులకు మనకాడ డిస్పాచ్ అవుతుంది, ఇవన్నీ క్వేరీ ఉంటే ఎంక్వైరీ నెంబర్కి కాల్ లేదా మెసేజ్ చేయండి. ప్రతి ఒక్కటి డీటెయిలింగ్గా మీకు అందిస్తాం. ఓకే అండి, బాయ్.